BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ర్యాగింగ్ వద్దు, యాంటీ ర్యాగింగ్ ముద్దు అనే నినాదంతో కార్వేటినగరం పట్టణంలోని ఐటీఐ కళాశాల విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహణ నగరి ఎస్డిపిఓ శ్రీ సయ్యద్ మొహమ్మద్ అజీజ్. ఈ కార్యక్రమంలో నగరి డీఎస్పీ గారితో పాటు కార్వేటినగరం సిఐ హనుమంతప్ప, కార్వేటినగరి ఎస్ఐ తేజస్విని గారు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నగరి డీఎస్పీ సయ్యద్ మొహమ్మద్ అజీజ్ మాట్లాడుతూ, విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసే ర్యాగింగ్ కళాశాలలో ఎలాంటి స్థానం లేదని స్పష్టం చేశారు. అదేవిధంగా విద్యార్థులకు సైబర్ నేరాలు, పోక్సో చట్టం, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంశాలపై అవగాహన కలిగించి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల చట్టాలపై అవగాహన, క్రమశిక్షణ మరియు భద్రతా భావన పెంపొందించడమే లక్ష్యమని నగరి డీఎస్పీ తెలిపారు.
ఎంతమందికి ఆ ఇన్సిడెంట్ తెలుసు? ఎంతమంది చూశారు? ఎంతమంది ఆ ఇన్సిడెంట్ గురించి విన్నారు న్యూస్లో? ఓకే, సో నేను మీకు బ్రీఫ్గా చెప్తాను. పూతలపట్టులో ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ తెలుసు కదా. సో ఆ కాలేజ్లో సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక జూనియర్ని, సెకండ్ ఇయర్ అబ్బాయిని, అంటే ఫోర్త్ ఇయర్ చదువుతున్న ఒక అబ్బాయి, నేను నేమ్స్ తీసుకోను, ఫోర్త్ ఇయర్ చదువుతున్న ఒక అబ్బాయి సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక స్టూడెంట్ని ఒక స్టిక్తో చితకబాతాడు అనమాట. తీసుకెళ్ళి బైక్ పైన తీసుకెళ్ళి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ అప్ అయి అతన్ని ఫుల్గా వీప్ అంతా రెడ్గా అయ్యేంత వరకు కొడతారు. కొడితే అది కాస్త ఫస్ట్ డే అతనికి ఏం కాదు, కానీ సెకండ్ డే అతను మళ్ళీ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే ఆ పోలీసులు వాళ్ళందరినీ పిలిచి మళ్ళీ వాళ్ళపైన కేసు రిజిస్టర్ చేసి.